Praise the Lord. దేవునికి స్తోత్రములు. వేకోజాము బెరయా సందేశము. ఒక వచనంతో దేవుణ్ణి ఆరాధిద్దాం. రాజుల రాజు ఆయనే, ప్రభుల ప్రభువాయనే, న్యాయవంతుడాయనే, మహాత్ముడైన దేవుడు. రాజుల రాజు ఆయనే, ప్రభుల ప్రభువాయనే, న్యాయవంతుడాయనే, మహాత్ముడైన దేవుడు. సదారాజం భయానదే ఆనందముందుడి. సదారాజం భయానదే ఆనందముందుడి. మీ తనువుల్ శుద్ధి చేయుడి మీ రాజు కోరకే. మీ తనువుల్ శుద్ధి చేయుడి మీ రాజు కోరకే. సీయోను రాజు వచ్చును మదిన్ సిద్ధపడు. సీయోను రాజు వచ్చును మదిన్ సిద్ధపడు. ఈనాటి వాక్యం చదువుకుందాము. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము యాభైవ వచనం. యెహోవా అన్యజనులలో నిన్ను ఘనపరచెదను. ప్రియ దేవుని జనాంగమా, ఈ మాటలు దావీదు దేవునితో చెబుతూ దేవుని ఘనపరుస్తూ ఉన్నటువంటి మాటలు. దావీదు ఆపత్కాలంలో యెహోవాకు మొరపెట్టాడు. దేవుడు ఆయనను ఆదుకొని అతన్ని తన రాజ్యంలో శాంతి సమాధానాలను నెలకొల్పి స్థిరపరిచాడు. అందుకే దావీదు దేవుణ్ణి మహిమపరుస్తూ సుదీర్ఘ గీతాలాపన చేశాడు. నేను అన్యజనులలో నిన్ను ఘనపరచదును అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎన్నో సమస్యలు దావీదుకు వచ్చినట్లే రావచ్చును, వస్తాయి తప్పనిసరిగా. అడ్డంకులు, అపనిందలు, ఆపదలు రావచ్చు. మన విశ్వాసమునకే పరీక్షలు రావచ్చు. అట్టి సమయాన దావీదు వలె మనము మొరపెట్టే వారంగా ఉండాలి.
దేవుడు తప్పక మనల్ని కాపాడుతాడు. ఆ వెను వెంటనే మనము దేవునికి ఒక స్తుతి గీతము, కృతజ్ఞతార్పణలు చెల్లించే వారంగా, పాడే వారంగా ఉంటాం. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము నిత్యము దేవుణ్ణి దావీదు వలనే కీర్తించే వారంగా, ఆరాధించే వారంగా ఉండాలి. ఈనాడు ప్రాముఖ్యంగా మరి యెరూషలేముకు దేవుడు ప్రయాణమై వెళ్ళేటువంటి రోజు ఇది. మట్టల ఆదివారం అని కూడా అంటారు. కనుక దేవుణ్ణి అనేక ప్రజలు హోసన్నా హోసన్నా అంటూ కొబ్బరి మట్టలతో, ఖర్జూర మట్టలతో వారు ఎలుగెత్తి ఆయనని సీయోను రాజు అని రాజు పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన మహిమపరిచినట్లుగా మనం చూస్తున్నాం. ఈనాడు మనం కూడా మన మందిరాలకు వెళ్దాము. దావీదు వలనే దేవుణ్ణి మనం ఘనపరుస్తాము, ఆరాధన చేద్దాం. మన వ్యక్తిగత జీవితాల ద్వారా అన్యులు కూడా ప్రేరేపణ పొందేవలే పొందేలాగున మన యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకుందాం. మన జీవితాల ద్వారా దేవుడు మహిమ పొందేలాగున మనం జీవిస్తాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీవు మా జీవితంలో ఇచ్చిన మరొక దినాన్ని బట్టి వందనాలు. ప్రభువా, మీరు ఇచ్చినటువంటి హెచ్చరిక వాక్యాన్ని బట్టి వందనాలు. దావీదు వలనే మేము కూడా ఆపత్కాలంలో నిన్ను ప్రార్థించి నాయన ఫలితాలు పొందుకోవడానికి మీరు మాకు చూపించిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఈ దినమంతా మమ్మల్ని కాపాడండి, నీ మందిరానికి మమ్మల్ని తోడుకొని వెళ్ళండి. నిన్ను అలనాడు అశేష జనం నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచినట్లుగా మేము ఘనపరచడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.